తొక్కుడు పచ్చడి తినటానికి చాలా రుచికరంగా ఉంటుంది.
సీజన్ ముందు చేసుకునే రుచికరమైన పచ్చడి టెంపరరీ తొక్కుడు పచ్చడి. ఇది మామిడికాయలు వచ్చిన తొలుతలో చేసుకునే తొక్కుడు పచ్చడి. ఇలా లేత మామిడికాయలతో చేసుకునే పచ్చడి నిల్వ ఉండదు, కానీ రుచిగానే ఉంటుంది. మామిడికాయలను శుభ్రంగా కడిగి తొక్క తీసి ఆరబెట్టుకొని ఉంచుకోవాలి. దాన్ని నిలువుగా చీల్చి తర్వాత అందులో ఉన్నటువంటి జీడిని తీసివేయాలి. జీడి కింద ఉన్నటువంటి ఒక లేయర్ ఉంటుంది, దాన్ని కూడా తీసివేయాలి. అది పచ్చడిలో కలవకూడదు. అందాక టెంపరీగా ఎన్నో కాయలు పెట్టుకోలేము, మూడు లేదా నాలుగు కాయలనే పెట్టుకుంటారు. వాటిని ఇలా ముక్కలు ముక్కలుగా చేసుకొని ఒక కంచంలో పెట్టుకోవాలి. తేమ లేకుండా చూసుకోవాలి. శుభ్రంగా కడిగి ఉన్నటువంటి మిక్సీ గిన్నెని దగ్గరగా ఉంచుకోవాలి. తర్వాత అందులో వేసి వాటిని తిప్పాల్సి ఉంటుంది. ఈలోగా ఒక చిన్న మందం గిన్నె తీసుకోవాలి. అందులో నూనె పోసి వేడి చేస్తుండాలి. పచ్చడి తయారైన తర్వాత పోపు గింజ కోసం, పోపు గింజలు మూడే అవసరం. జీలకర్ర, మెంతులు. నూనె కాగాక ముక్కలు తక్కువ ఉన్నాయి కదా, అందుకే హాఫ్ స్పూన్ చొప్పున ఆ మూడు దినుసులను వేయాలి. స్పూన్తో శుభ్రంగా తిప్పుతూ ఉండాలి, వేగే వరకు తిప్పుతూ ఉండాలి. అందులో కొంచెం నల్లగొట్టి వెల్లుల్లిపాయ గర్భాలను వేయాలి. వాటిని కూడా అందులో వేగనివ్వాలి. తర్వాత ఇంగువను వేసి స్టవ్ ఆపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ ముక్కలని, మామిడికాయ ముక్కలని మిక్సీలో వేయాలి. మిక్సీలో ఇంకా కొన్ని వేయాల్సి ఉంటుంది. ఒక స్పూను కల్లుప్పు, పావు స్పూను పసుపు, కారం మూడు స్పూన్లు పడుతుంది. పులుపు ఉంటుంది కాబట్టి కారం కూడా ఉండాలి. దాంట్లో మెంతిపిండి, వెల్లుల్లి గర్భాలు కొన్ని వేసి మిక్సీ పట్టాలి. బాగా మెత్తగా పట్టకూడదు. ఇందాక తయారు చేసుకున్న ఉంచుకున్న పోపుని ఈ మిక్సీలో నుంచి తీసి వేసి పళ్ళెంలో వేసుకున్న పచ్చడిలో ఈ పోపుని వేసి శుభ్రంగా కలుపుకోవాలి. ఇది ఆ తర్వాత ఎక్కువ రోజులు నిల్వ ఉంచాల్సిన అవసరం లేదు. అవసరం ఉన్న కాడికి టెంపరీగా చేసుకొని ఇలాగ తింటే చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. కాయ ముదిరే వరకు వెయిట్ చేయక్కర్లేదు. లేత పచ్చడితో ఇలా చేసుకొని ఎంజాయ్ చేయవచ్చు.